జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. సోదరి సోదరులరా, మన పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలని, పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం విస్తరించాలన్న ఒక ఆలోచనతో క్షేత్రస్థాయిలో మన పార్టీ కోసం పనిచేసేందుకు నాయకులకు ఆహ్వానం పలుకుతూ ఈ వీడియో చేయడం జరిగింది. మన పార్టీలో నాయకత్వ బాధ్యతలను స్వీకరించాలంటే కొన్ని అర్హతలు నిర్దేశించడం జరిగింది. దాంట్లో మూడు మీకు ఇప్పుడు చెప్పాలనుకున్నాను. ఒకటి, అనునిత్యం ప్రజల్లో ఉంటూ వారి సమస్యల కోసం నిజాయితీగా పోరాడగలిగే నాయకత్వ లక్షణాలను కలిగి ఉండటం అనేది మొదటి అర్హతగాను. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలనే మన లక్ష్యంగా, మహోన్నత భారత రాజ్యాంగమే మన జీవన గ్రంథంగా చిత్తశుద్ధితో అంగీకరించగలిగేలా ఉండటం రెండోది. మూడోది, అణగారిన వర్గాల నుంచి ప్రజల్ని పాలకులుగా మార్చేందుకై అనుక్షణం దానికోసం ఆలోచిస్తూ ఆలోచనలన్నింటినీ కూడా ప్రతి క్షణం ఆచరణలో పెడుతూ ఉండడం మూడోది. ఈ మూడు అంశాలలోనూ అర్హత కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ మండలమైనా, ఏ గ్రామమైనా, ఏ జిల్లా అయినా, ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారిని మన పార్టీలో నాయకులుగా చేసి మన పార్టీని బలోపేతం చేస్తూ ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ సామాన్యుల్ని పాలకులుగా మార్చడం కోసం నిరంతరం పనిచేయడానికి మాతో పాటు మీరు కూడా కలిసి రావాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.